హిందువులకి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అక్కడ ధర్మరాజు వస్త్రహరణం జరుగుతుంటే ధర్మరాజు డిస్కస్ చేస్తున్నాడు అనమాట, వస్త్రహరణం చేయొచ్చా చేయకూడదా. దుర్యోధనుడు ఏమంటున్నాడు, లే నేను బరాబరి చేస్తా, ఎందుకంటే మీరు మాకు బానిసలు అయిపోయినరు అంటున్నాడు. అప్పుడు ధర్మరాజు డిస్కషన్ చేస్తున్నాడు, చేయొచ్చా చేయొద్దా, చేయకూడదు నువ్వు, మేము బానిసలమే కానీ చేయకూడదు. ఈ డిస్కషన్ నడుస్తుంటే అప్పుడు మీకు ఎవ్వరికీ తెలియలేదు అని చెప్పేసి ద్రౌపది గివప్ చేసిన తర్వాత అప్పుడు శ్రీకృష్ణుడు వస్త్రం అందించిండు. అవునా కదా? ఇదైతే అందరికి తెలుసు కదా. మరి ధర్మరాజుకి ఎక్కువ జ్ఞానం ఉందా కృష్ణుడి కంటే? కృష్ణుడు ఎందుకు కాపాడిండు, ధర్మరాజు ఎందుకు కాపాడలేకపోయిండు? ఎందుకంటే దాన్ని జాడ్యం అంటారు, కన్ఫ్యూజన్ అంటారు. మళ్ళీ సరే ఈ ఇంత కన్ఫ్యూజన్ అయ్యే బదులు అక్కడనే యుద్ధం చేసేది ఉంటే 12 సంవత్సరాల అరణ్యవాసం తప్పిపోయేది, 1 సంవత్సరం అజ్ఞాతవాసం తప్పిపోయేది, లాస్ట్కి యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదేదో ముందే చేస్తే అయిపోయేది కదా.